మాఘమాసం ప్రారంభం సందర్భంగా మాఘమాసంలో చేసే మాఘస్నానం యొక్క మహిమ గురించి, మాఘస్నానం చేయడం వలన కలిగే పుణ్య ఫలము గురించి వివరించే కథ గురించి తెలుసుకుందాము. పరస్త్రీ వ్యామోహము పరమ పాప కర్మమని సూక్తికి ఉదాహరణంగా ఈ కథ మాఘపురాణంలో 9వ అధ్యాయంలో కనిపిస్తుంది. మాఘస్నాన పుణ్యఫలం వివరించడం ఈ కథ యొక్క లక్ష్యం. ఈ పుణ్యఫలాన్ని పొందడంతో పాటు తెలిసి తెలియక కూడా పరస్త్రీ వ్యామోహాన్ని ఎవరు పొందకూడదని హెచ్చరిక చేస్తుంది కదా. పూర్వం మిత్రవిందుడు అనే ఒక ముని శిష్యులకు వేదపాఠాలు నేర్పుతూ ఉండేవాడు. తుంగభద్ర నదీ తీరంలో ఒక పవిత్ర ప్రదేశంలో ఆయన ఆశ్రమం నిరంతరం శిష్యులు చదువుతున్న వేద పాఠాలతో మారుమోగుతూ ఉండేది. మిత్రవిందుడికి సౌందర్యవతి అయిన భార్య ఉండేది. ధర్మబద్ధంగా గృహస్థాశ్రమాన్ని ధర్మాన్ని పాటిస్తూ మిత్రవిందుడు జీవితాన్ని గడుపుతూ ఉండేవాడు. ఇలా ఉండగా ఒక రోజున రాక్షస సంహారం కోసం దిక్పాలకులకు సూరులైన దేవతలను వెంటబెట్టుకుని దేవేంద్రుడు బయలుదేరాడు.